రాష్ట్రంలో బర్డ్ ఫ్లూ వైరస్ వణికిస్తోంది. ముఖ్యంగా గోదావరి జిల్లాల్లో వెలుగులోకి వచ్చిన బర్డ్ ఫ్లూ ఇతర జిల్లాలకు విస్తరిస్తోంది. దీంతో సర్వైలెన్స్ జోన్స్ ఏర్పాటు చేశారు. తూర్పు గోదావరి జిల్లా కలెక్టరేట్ లో కంట్రోల్ రూమ్ కూడా ఏర్పాటు చేశారు. రాష్ట్రంలో ఉభయ గోదావరి జిల్లాల్లో పెద్ద ఎత్తున కోళ్ల మరణాలు సంభవిస్తున్నాయి. తొలుత నాటుకోళ్లు, ఆ తర్వాత పందెం కోళ్లకు వ్యాపించిన ఈ వైరస్ చివరికి కోళ్ల ఫామ్లనే చుట్టేసి విలయతాండవం చేస్తోంది. ఉభయ గోదావరి జిల్లాల్లో ఇప్పటి వరకు దాదాపు 30 లక్షల కోళ్లు మృతి చెందాయి. దీంతో ప్రత్యేక బృందాలు రంగంలోకి దిగి ఈ నెల 6, 7 తేదీల్లో ఉభయ గోదావరి జిల్లాల్లో దాదాపు 60కు పైగా శాంపిల్స్ ను సేకరించాయి. వాటిని విజయవాడలోని రాష్ట్ర పశువ్యాధి నిర్ధారణతో పాటు భోపాల్లోని హై సెక్యూరిటీ యానిమల్ డిసీజెస్ కి పంపాయి. దీంతో కొన్ని శాంపిల్స్ లో బర్డ్ ఫ్లూ పాజిటివ్ వచ్చింది. ఆ శాంపిల్స్ తీసుకున్న ప్రాంతాలను గుర్తించి అక్కడ వ్యాప్తి నియంత్రణ, నివారణ చర్యలు చేపట్టారు. బర్డ్ ఫ్లూ రోజు రోజుకు విజృంభిస్తోంది. లక్షల్లో కోళ్లు మృతి చెందాయి. కోళ్ల ఫామ్ల వద్ద గుట్టలు గుట్టలు కోళ్లు బర్డ్ ఫ్లూతో మృతి చెందుతున్నాయి. దీంతో అధికారులు కోవిడ్ నాటి చర్యలకు ఉపక్రమిస్తున్నారు. బర్డ్ ఫ్లూ సోకిన కోళ్ల ఫామ్ కొన్ని కిలోమీటర్ల దూరం వరకు అధికారులు ఆంక్షలు విధించారు. ఆయా ప్రాంతాల్లో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచించారు. కొన్ని రోజుల పాటు చికెన్ తినొద్దని తెలిపారు. ప్రజలు నిర్లక్ష్యంగా ఉండొద్దని కోరారు. తూర్పు గోదావరి జిల్లాలో పెరవలి మండలం కానూరు గ్రామ పౌల్ట్రీలో బర్డ్ ఫ్లూ శాంపిల్స్ పాజిటివ్ గా నిర్ధారణ అయింది. దీంతో కానూరుకు 10 కిలోమీటర్ల పరిధిలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు హెచ్చరికలు జారీ చేశారు. కానూరుకు కిలోమీటర్ పరిధిలో రెడ్ జోన్, 10 కిలోమీటర్ల పరిధిలో సర్వైలెన్స్ జోన్ ఏర్పాటు చేశారు. ఏవియన్ ఇన్ఫ్లుయెంజా నివారణ నియంత్రణకు కార్యాచరణ చేపట్టారు. కానూరుకు 10 కిలోమీటర్ల పరిధిలో ప్రజలు కొన్ని రోజుల పాటు చికెన్ తినకూడదని సూచించారు. అలాగే కోళ్లు ఎక్కడ చనిపోతున్నా పశుసంవర్ధక శాఖ అధికారులకు సమాచారాన్ని అందించాలని ఆదేశాలు జారీ చేశారు. కలెక్టరేట్లోనే 9542908035 మొబైల్ నెంబర్తో కమాండ్ కంట్రోల్ రూమ్ ను కూడా ఏర్పాటు చేశారు. పశ్చిమ గోదావరి జిల్లాలో బర్డ్ ఫ్లూ సోకిన కోళ్ల ఫామ్ కి కిలోమీటర్ దూరం వరకు అధికారులు ఆంక్షలు విధించారు. తణుకు మండలం వేల్పూరు కృష్ణానందం కోళ్ల ఫామ్ నుండి తీసుకున్న నమూనాలను పరీక్షించగా బర్డ్ ఫ్లూ వైరస్ నిర్ధారణ అయింది. దీంతో వేల్పూరు కృష్ణానందం కోళ్ల ఫామ్ నుండి కిలోమీటర్ ప్రాంతాన్ని ఇన్ఫెక్షన్ జోన్ గా ప్రకటించారు. ఇన్ఫెక్షన్ జోన్ లోని కోళ్ల ఫారాలను 3 నెలల పాటు మూసివేతకు ఆదేశాలు జారీ చేశారు. ఇన్ఫెక్షన్ జోన్ నుంచి 1 నుంచి 10 కిలోమీటర్ల వరకు ఆ ప్రాంతాన్ని అలర్ట్ జోన్ గా ప్రకటించారు. కోళ్ల ఫామ్ కు 10 కిలోమీటర్ల పరిధిలో లోపల వెలుపల కోళ్లు, గుడ్లు రవాణా నిషేధం విధించారు. చెక్ పోస్టులు ఏర్పాటు చేశారు. ఆ పరిధిలో అన్ని చికెన్, ఎగ్స్ దుకాణాలు మూసివేతకు ఆదేశాలు జారీ చేశారు. చనిపోయిన కోళ్ల తొలగింపు కార్యకలాపాలలో పాల్గొనేందుకు 20 ర్యాపిడ్ రెస్పాన్స్ టీంలను ఏర్పాటు చేశారు. మరోవైపు ఈ వైరస్ విజృంభించడంతో కోళ్ల ఫామ్ యాజమానులు తీవ్రంగా నష్టపోయారు. ఒక పక్క కోళ్ల అమ్మకాలు నిలిపివేయడంతో పాటు కోళ్లు, గుడ్లు రవాణా నిషేధంతో రెండు రకాలుగా నష్టపోతున్నామని కోళ్ల ఫామ్ యాజమానులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వైరస్ వల్ల చికెన్ ధరలు భారీగా తగ్గాయని, అమ్మకాలు భారీగా పడిపోయాయని పేర్కొంటున్నారు. దీనివల్ల కూడా తాము తీవ్రంగా నష్టపోతున్నామని, కోట్లలో నష్టం వాటిల్లిందని చెబుతున్నారు. తమను ప్రభుత్వమే ఆదుకోవాలని కోరుతున్నారు.